మనం వీటిని కలర్ గుండ్లు అంటారు, ఇక్కడ మా సైడ్ అయితే ప్లేగ్ గుండ్లు అంటారండి. ఇవి వీటిని అయితే పౌడర్ చేసుకుందామండి. చూడండి, ఇలా డిప్ చేసి పెట్టుకుంటే మనం
ఏమది ఏం పట్టుకొని వెళ్ళమన్నా?
ప్లేగ్ గుండ్లు
లేకుండు.
మళ్ళీ దీంతో వంట చేస్తావా అని
మళ్ళీ వంటింట్లో పట్టుకుంటే అట్లే అనుకుంటాను నేనైతే. మళ్ళా.
లిక్విడ్ అయితే చేసి చూపిస్తున్నది దీంతో అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లోనే లిక్విడ్ అయితే తయారు చేసుకుందామండి ఈజీగా. మనకు ప్లేగ్ గుండ్లు అలాగే ఇంకా మిగతా ఐటమ్స్ ఏమేమి కావాలో చెప్తానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మనం వీటిని కలర్ గుండ్లు అంటారు, ఇక్కడ మా సైడ్ అయితే ప్లేగ్ గుండ్లు అంటారండి. ఇవి వీటిని అయితే పౌడర్ చేసుకుందామండి. నేను ఇక్కడైతే ఒక 5 అయితే తీసుకున్నానండి. ఈ ప్లేగ్ గుండ్లు బట్టలకే కాదండి, లిక్విడ్కి కూడా చాలా బాగంటే పనిచేస్తుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీన్ని అయితే ఇప్పుడు పౌడర్ అయితే చేసుకుందాము. బాగా నైస్గా పొడి చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే ఇలా పౌడర్ చేసుకున్నాను కదా. మనం వీటిని ఎక్కువ బీరువాలోన అలాగే గూట్లో బట్టలు పెట్టింటాం కదండి, బీరువాలో బట్టలు కూడా అందులోకి అయితే ఎక్కువ యూజ్ చేస్తుంటామండి. బొద్దింకలు రాకోకుండా ఈ వర్షాకాలంలో ఎక్కువ ముగ్గిపోయి ఉంటాయి కాబట్టి ఇవి కూడా యూజ్ చేస్తుంటాం. ముగ్గిపోయిన వాసన రాకుండా ఉండడానికి మెయిన్గా ఇవైతే యూజ్ చేస్తామండి వర్షాకాలంలో. ఎందుకంటే తడి ఆరిండవు కదా బట్టలకి, ఎక్కువ ఇవి యూజ్ చేస్తుంటాం అనమాట మనం ప్లే గుండ్లు, కలర్ గుండ్లు. ఇంక ఇప్పుడైతే చూడండి, ఒక గిన్నె తీసుకొని అందులోకి ఈ పౌడర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ అయితే వేసుకోవాలండి. మనకు లిక్విడ్ ఎంత కావాలో అంత అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ చూడండి ఇన్ని వాటర్ అయితే వేసుకున్నాను. ఇక్కడైతే నేను డెటాల్ కూడా వేస్తున్నానండి, ఒక 2 మూతల దాకా అయితే. డెటాల్ స్మెల్ కూడా బాగా యూజ్ అవుతుందండి క్లీనింగ్కి, అలాగే ఫ్లోర్ క్లీనింగ్కి. ఇంకా ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలండి స్పూన్తో. మనం ఇందులోకి కొద్దిగా బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి, ఒక స్పూన్ దాకా అండి. బేకింగ్ సోడా వేసుకొని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి స్పూన్తోనే. ఇప్పుడు ఇందులోకి చివరిగా ఇంకా వెనిగర్ అయితే వేస్తున్నానండి. చూడండి, వెనిగర్ అయితే వేస్తున్నాను.
చూడండి, వెనిగర్ వేసే లోపల అంతా ఎలా అయిందో మనకు బాగా పొంగినట్టు బాగా కనిపిస్తుంది. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి మనం ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇలా అంతా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ఈ లిక్విడ్ అంతా బాగా ఒకసారి కలుపుకొని బాటిల్లోకి అయితే వేసుకుందామండి. చూడండి, బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఈ లిక్విడ్ని బాటిల్లోకి అయితే వేసుకుందాం. మన ఇంట్లో వేస్ట్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటర్ బాటిల్స్, ఇలా వాటర్ తాగిన బాటిల్స్ అయితే ఈ బాటిల్లోకి అయితే వేసుకోండి. ఇప్పుడు నేనైతే గ్లాస్లోకి అయితే వేసుకొని బాటిల్లోకి అయితే వేస్తున్నానండి. ఎందుకంటే నాతో అయితే వడబోసుకునేది అయితే లేదండి. కొంతమంది ఇళ్ళల్లో ఉంటే ఉంటుంది కదా, నా దగ్గర అయితే లేదండి. ఇంకా అందుకనే గ్లాస్ సహాయంతో అయితే వేసుకుంటున్నా బాటిల్లోకి. ఈ లిక్విడ్ అయితే చాలా బాగా పనిచేసిందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. లిక్విడ్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది మనం. చూడండి, నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు దీన్నంతా ఒకసారి మొత్తం షేక్ చేద్దామండి. బాగా ఇలా షేక్ చేయడం వల్ల ఏదైనా కొంచెం ఉన్నా కూడా బాగా కరిగిపోతుంది అనమాట. చూడండి, నేనైతే ఇక్కడ కొద్దిగా లిక్విడ్ అయితే ఒక బౌల్లోకి అయితే అదే బౌల్లోకి అయితే తీసుకున్నాను. మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందో అయితే చెప్తానండి. ఇప్పుడు మనం ఇది వచ్చేసి గ్యాస్ కట్ట కాడ, అలాగే సింకు కాడ, వాష్ బేసిన్ కాడ స్మెల్ వస్తుంటుంది కదండి, బ్యాడ్ స్మెల్ అయితే ఇలా బాగా టిప్ చేసి ఇందులోన మనం కాటన్ దూదిని అయితే ఇలా పెట్టేసుకుందామండి. మనకు స్మెల్ అనేది బాగా చూడండి, ఇలా పెట్టడం వల్ల మనకు బొద్దింకలు రాకోకుండా అలాగే ఏవైనా పురుగులు రాకోకుండా ఉంటాయండి ఈ స్మెల్కి అయితే. ఇంకా ఇది వచ్చేసి ఇప్పుడు సింక్ కాడ అయితే పెట్టేస్తున్నానండి. ఇప్పుడైతే చూడండి, ఇంకా సింక్ కాడ కూడా పెట్టేస్తున్నాను, ఏవి స్మెల్ రాకోకుండా అలాగే పురుగులు రాకోకుండా. ఇదైతే మన ఛానల్లో అయితే ఉంటుందండి. ఆనియన్తో అయితే లిక్విడ్ చేసినాను. ఇంకా ఇది కూడా అలానే ఉంది చూడండి, ఫ్రెష్గానే ఉంది. ఎవరైనా చూడుకోకుండా ఉన్న వాళ్ళైతే ఒకసారి ఛానల్లోకి అయితే వెళ్ళి చూడండి. ఈ లిక్విడ్ అయితే ఆనియన్ లిక్విడ్ అయితే ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నాం కదా, మనం ఇలా హోల్స్లో కూడా వేసుకోవచ్చండి. నైట్ అంట్లు కడిగిన తర్వాత అయితే ఇలా హోల్స్లో వేసుకున్న ఆ స్మెల్కి బొద్దింకలు రావన్నమాట మనకు. చూడండి, మనం నైట్ పూట పండుకునేటప్పుడు ఇలా బాత్రూము అంతా క్లీన్గా ఉంటుంది కదండి, ఇలా అంతా లిక్విడ్ అయితే వేసుకోవాలి. స్మెల్ మనకు మంచి స్మెల్ అయితే వస్తుంది. బాత్రూంలో కూడా దోమలు ఈగలు అయితే ఏం రావండి. అలాగే ఇలా మోరీ కాడ కూడా వేసుకోవాలండి. స్మెల్ మనకు ఈ లిక్విడ్ అయితే బాగా పనిచేస్తుంది. చూడండి, ఇదంతా వేసుకున్నాను. మనకు బ్యాడ్ స్మెల్ అలాగే బొద్దింకలు అయితే రాకోకుండా ఉంటాయండి. ఇంకా ఈ లిక్విడ్తోనైతే నేను వాష్ బేసిన్ క్లీన్ అయితే చేస్తున్నానండి.
అలాగే ట్యాప్స్ మనం ఫ్లోర్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. బాత్రూమ్ కూడా నైట్ అంతా ఒకసారి మనము అంతా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ లిక్విడ్తోనే బాగా పనిచేస్తుంది. చూడండి, స్మెల్ కూడా సూపర్ వస్తుంది ఈ లిక్విడ్ అయితే మనకు. ఇలా ఏవైనా కానీ సింకు కానీ వాష్ బేసిన్ కానీ మన ఇంట్లో ఏ ఉంటే అవి క్లీన్ చేసుకోవచ్చండి. ఈ లిక్విడ్తో బాగా పనిచేస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఎంత క్లీన్ ఉందో వాష్ బేసిన్ అయితే. ఇప్పుడు చూడండి, ఇంకా చేసి పెట్టుకున్న లిక్విడ్ అయితే ఇంకా ఫ్లోర్ కడిగి చూపిస్తున్నానండి మీకు. మనకి ఎంత లిక్విడ్ కావాలో అంత వేసుకొని ఒక 2 మూతల దాకా అయితే ఇంకా మాప్ అయితే సర్దుతున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా తుడుస్తున్నాను బండలు అయితే. ఇలా మాప్ పెడితే ఈ లిక్విడ్తో స్మెల్ అయితే చాలా బాగుంటుందండి మనకు. మనం ఇందులోకి బేకింగ్ సోడా, వెనిగర్ అయితే వేసుకున్నాం కదండి, క్లీనింగ్కి చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా డైలీ మాప్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ లిక్విడ్తో. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ లిక్విడ్ అయితే మనకు టైల్స్ క్లీనింగు, అలాగే బాత్రూమ్ క్లీనింగు, అలాగే మళ్ళీ ఇది ఫ్లోర్ క్లీనింగు అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుందండి. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.